హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే, మనకి నల్ల పేను బంక పడుతుంది కదండి ఇప్పుడు సామంతి మొక్కలకి సీజన్ కదా. అలాగే బొబ్బర్లకి, చిక్కుళ్ళకి నల్ల పేను బంక పడుతుంది, మందారాలకేమో తెల్ల మిల్లి బాక్స్ పడుతుంది. అవన్నిటికీ నివారణకు ఇదిగోండి మంచి లిక్విడ్ ఫర్టిలైజరు ఇవాళ స్ప్రే చేస్తున్నాను. అదేమిటంటే ఇది అన్నం ఊరబెట్టానండి, దగ్గర దగ్గర వారం అవుతుంది. అన్నం మిగిలిపోయి అన్నం అంతా డబ్బాలో వేసి ఇలాగ ఉంచానండి. వాటర్ పోసి బాగా పులిసింది, ఇప్పుడు బాగా పనిచేస్తుంది. తెల్ల మిల్లి బాక్స్కి ఇది బాగా పనిచేస్తుందండి. అన్నం వాటరు, అన్నం ఊరబెట్టిన వాటరు బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం నల్ల ఇవన్నీ కలిపేసి నల్ల పేను బంకకి బాగా పనిచేస్తుందండి, పుల్లటి మజ్జికి. అలాగే గంజి, మనం అన్నం వార్చుకుంటాం కదా, ఆ గంజి కూడా కలుపుతున్నాను. ఈ మూడు కలిపి ఇవి ఈ నాలుగు కలిపి స్ప్రే.